ఈ విధంగా ఇక మంగ సత్యారావు మంగ ఎప్పుడైతే చనిపోయిందో సత్యారావు ఇక మందు తాగే చనిపోయింది కదని.
శభాష్. సత్యారావు చనిపోయిందో ఆహా, మందులంటే జ్ఞాపకం వచ్చాయమ్మా.
ఏంట్రా?
నేను కూడా చాలా ప్రాంతాల్లో చక్కటి మందులు ఇస్తానమ్మా.
అమ్మో నీ ముఖం చూస్తే అలాగే ఉందిలే.
ఆ ఏ జిల్లా వారమో ఎక్కడుంటానో కరెక్ట్గా చెప్తాను, వింటావుగా?
ఏంటో ఎలా ఉంటుందో చెప్పరా ఒకసారి.
ఆ నైనా శ్రీకాకుళం జిల్లండి, నరసన్నపేట తాలూకా కత్తిరోడు పేటండి, ఓటాగడ్డల్లో బస్సులు వేసామండి.
మందలోడా మాయలోడా నైనా శ్రీకాకుళం జిల్లండి నరసన పెడతాలు కత్తి రోడ్డు పేటండి బోటగడ్డల్లో బసలు వేశాడమ్మా.
అవునా? అలా
మందలోడా మాయలోడా మందలోడా మాయలోడా.
అయ్యా అవును
అమ్మ తూరుపు ఎల్లాడా తుంగేరు తెచ్చాడా ఉత్తరా ఎల్లాడా ఊడికేరు తెచ్చాడు అన్ని తెచ్చాడు గుండా కొట్టాడు గుండా నూరాడు డబ్బాకెత్తాడు మందు మందని పాట సాగాడమ్మా.
అవును అవును అవును
మందలోడా మాయలో ఓహో మందలో
అవును అవునా? శభాష్. అయినా అద్దాల మేడలో ఉండేటి పిల్లారా, అద్దాల మేడలో ఉండేటి పిల్లారా,
అవును లా పూరి గుడిసె నాకు పేపతాయినాదు మందాలోడా ఓరు మాయిలోడా మామారారా మందులు చిన్నోడా మందాలోడా ఓరు మాయిలోడా మామారారా మందులు చిన్నోడా.
నైనా ముక్కులు పొల్లట్టి మొలంకాడదన్నట్టి, ముక్కులు పొల్లట్టి మొలంకాడదన్నట్టి, దాతవ చూసాడా మాతలేసినాడా
ఎలాగా? అవునవును. మందాలోడా బోరు మాయిలోడా మామారారా మందులు తిన్నోడా మందాలోడా బోరు మాయిలోడా మామారారా మందులు తిన్నోడా.
ఎలాగా? సోయి సోయి అదేవర్స. నైనా పిల్లల్లేరా నీ పిఠాపురమడి వెళ్తే, పిల్లల్లేరా నీ పిఠాపురమడి వెళ్తే, గుడి పట్టేసిన ఇక్కడ గుంటడు పుట్టాడు.
అవును సై మందాలోడా బోరు మాయిలోడా మామారారా మందులు తిన్నోడా మందాలోడా బోరు మాయిలోడా మామారారా మందులు తిన్నోడా మందాలోడా బోరు మాయిలోడా.
ఎలాగా పాడుతా మాయిలోడా మామారా మందులు బుల్లోడా
అమ్మా కోరటి లేదా నీ గోంగూర నీ నుండితే కోరటి లేదా నీ గోంగూర నీ నుండితే రాళ్ళు ఉన్నాయని రంకులు గట్టాడు మందాలోడా బోరుమాయిలోడా మామారారా మందులు తిన్నోడా మందాలోడా బోరుమాయిలోడా.
పాడుతావు శబాసు బుల్లే. దేవర్స. నైనా అల్లుడొచ్చాడాని అప్పడాని నేనుంటే, అల్లుడొచ్చాడాని అప్పడాని నేనుంటే, అప్పడాలు తినేసి లప్పను మరిగాడు.
ఓహో ఓ ఓ దసి అవును మందాలోడా బోరుమాయిలోడా మామారారా మందులు తిన్నోడా మందాలోడా బోరుమాయిలోడా మామారారా మందులు తిన్నోడా. ఈడోలో లప్ప ఎంత లావుగున్నాడు ఈడోలో లప్ప ఎంత లావుగున్నాడు తడి బొందంలాగా తగులుకున్నాడప్పు మందాలోడా ఓర్మాయిలోడా మామరా ఓహో
పాడుతావు బుల్లి మందుల చిన్నోడా మందాలోడా ఓరు మాయలోడా మామరారా మందుల చిన్నోడా.
ఓహో ఈ విధంగా ఇక ఇలా కాకుండా సత్యారావు మంగను చూసి ఏ విధంగా దుఃఖిస్తున్నాడంటే,
శభాష్. ఓలమ్మాయి కాకుండా సత్యారావు చూసి దుఃఖిస్తున్న చక్కగా చెప్పాలమ్మా.
అమ్మ ఎంత పని చేసావే మంగో నా మంగ, అమ్మ మాలోల మంగమ్మో మంగో నా మంగ.
అవునా ఎంత పని చేసావు మంగ నా మంగ,
అయ్యయ్యో
మలవరి మంగమ్మ మంగ నా మంగ.
అమ్మా చిన్నప్పుడు నుంచి మంగో నా మంగ, అమ్మా నీ మాట నా మాట మంగో నా మంగ.
అయ్యో రామచంద్ర, ఎన్ని బాధలు వచ్చాయమ్మా. అవునా చిన్నప్పుడు నుంచి మంగ నా మంగ,
అయ్యయ్యో
నీ మాట నా మాట మంగ నా మంగ,
మంగ పట్టీలు కొన్నానే
మంగోలే మంగ రామ రామ మంగోలే మంగ, అయ్యయ్యో మంగోలే మంగ
ఒకసారి కట్టలేదు, మా పట్టు చీర కొన్నానే ఒకసారి కట్టలేదు,
మంగోలే ఆడకమ్మ ఆడకమ్మ
మంగోలి నా మంగ మంగో నా మంగ, అమ్మా ఎంత పని చేసావే మంగో నా మంగ.
వంగ మంగోలి నా మంగ మంగ నా మంగ,
అయ్యయ్యో
ఎంత పని చేసావే మంగ నా మంగ,
మంగ మంగలే నీ బ్రతుకు
మంగోలే మంగ
నాకెందుకే మంగ,
మంగోలే మంగ
నీవిలే నీ బ్రతుకు
మంగోలే మంగ
మా నేను బ్రతకలేనమ్మా, మా ఎంత పని చేసావే మా మాలోలు మంగమ్మ,
మంగోలే మంగ మంగోలే మంగ మంగోలే. అయ్యో రామచంద్ర, మంగోలే కల్లోస్పతి ఆడకమ్మా మంగోలే మంగ.
మా నీవిలే నీ బ్రతుకు అమ్మా నాకెందుకే మంగ, మంగోలి నా మంగ మంగో నా మంగ, అమ్మా ఎంత పని చేసావే మంగో నా మంగ.
అయ్యో రామా మంగోలి నా మంగ మంగ నా మంగ, మలవరి మంగమ్మ మంగ నా మంగ.
అయ్యయ్యో ఈ విధంగా మంగ సత్యారావు ఇక ఇలా దుఃఖిస్తూ సత్యారావు మంగళాన్ని బ్రతుకు నాకెందుకని చెప్పి మిగిలిన తాగి సత్యారావు కూడా ప్రాణాలు విడిచాడు రా.
ఈ విధంగా మంగ సచ్చారా దుఃఖిస్తూ సచ్చారా చెప్పి తాగి శబాష్ విడుస్తూ ఉండగా అమ్మాయి
విడుస్తూ ఇదిలా ఉండగా సత్యారావు తల్లి అంకమ్మ వెంటనే కలం దగ్గరికి వచ్చి నా కొడుకు ఎంత పని చేశాడని చెప్పి ఇక వెంటనే మంగని సత్యారావుని దానపరిచారు.
వచ్చి చెప్పి ఆహా సత్యారావుని
ఇది మాలవరం మంగమ్మ చరిత్ర.
శబాష్ అని శబాష్ ఉండగా శబాష్
ఇది ఎక్కడ జరిగిందంటే గుంటూరు జిల్లాలో జరిగిందిరా. ఇదిలా ఉండగా వెంటనే ఫకీరు వాడు ఇక గంట ఒక వేషం వేసేవాడ్రా.
ఫకీరువాడు ఆహా, నా అలాంటి వేషాలు వేస్తాడమ్మా.
నువ్వు వేషాలేస్తావా?
ఆ సోది వేషము, జంగపప్పని వేషం, ఎన్నెన్నో వేషాలు వేస్తానమ్మా.
ఎట్లాంటివిరా? ఒరే ఎన్నెన్ని వేషాలు మాకు కానీ సోది వేషం వస్తారు చెప్పురా.
కరెక్ట్ గా వినాలి.
అలాగే మరి.
ఆ వింటావా?
ఆ ఉన్నదన్నట్టు చెప్పాలి మరి.
ఆ చెప్పాలి, జరిగిపోయేది జరుగుతున్నది విడదీసి చెప్తానమ్మా.
అలాగే అలాగే.
సోదోడమ్మ సోది, అమ్మ సోది చెబుతా తల్లి సోచముగా విని తల్లి సోదోడమ్మ సోది.
ఆహా, అమ్మ సోది చెబతా తల్లి సోద్యముగా విను తల్లి సోదోడమ్మ సోది.
ఏ అమ్మ ఉండి మాటంటాను ఉలుకులుకు పడబోకు,
ఆ ఎలగెలగ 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 ఎలగెలగ
లేని మాటంటాను నిలదీసి నన్ను అడుగు.
ఎలగా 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 ఎలగా
ఉన్న మాటంటాను ఉలుకులుకు పడబోకు,
ఆ ఎలగెలగ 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 ఎలగెలగ.
లేని మాటంటాను నిలదీసి నన్ను అడుగు.
అవునవును.
ఆ మధ్యలో ప్రశ్నలు మరి వెయ్యబోకమ్మ సో.
ఆ సోదోడమ్మ సోది, అమ్మ సోది చెబతా తల్లి సోద్యముగా విను తల్లి సోదోడమ్మ సోది.
అవును బుల్లి. ఏ అమ్మ ప్రెసిడెంట్ నే నువ్వు ప్రేమిస్తామంటావు,
ఆ ఎలగెలగ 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 ఎలగెలగ
కరణానికే నువ్వు కన్ను కొడతావమ్మా.
ఎలగా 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 ఎలగా.
ఈ ఊరు బాలికతో ఎన్ని పోదంటావు సోత పాడుతావు.
ఏయ్ ఓడమ్మ సోది, అమ్మ సోది చెబతా తల్లి సోద్యముగా విను తల్లి సోదోడమ్మ సోది.
శ్రీరామ్.
ఆహా.